నెక్స్ట్ టాపిక్ లెసన్ జీవ అణువులు. అయితే ఈ జీవ అణువుల్లో భాగంగా మనం గమనిస్తే జీవుల్లో ఉండేటువంటి కర్బన సమ్మేళనాలన్నీ కూడా, అంటే సజీవ కణజాలాల్లో ఉండేటువంటి అన్ని రకాలకు చెందినటువంటి కర్బన సమ్మేళనాలను జీవ అణువులుగా చెప్పుకుంటాం. అంటే సజీవ కణజాలాల్లో ఉండేటువంటివి, అదే రకంగా నిర్జీవంగా బాహ్య వాతావరణంలో ఉండేటువంటి అణుఘటకాలను మనం పరిశీలిస్తే ముఖ్యంగా జీవుల్లో ఉండేవి బాహ్య వాతావరణంలో ఉంటాయా లేదా అనే దాన్ని పరిశీలిస్తే ఇంచుమించుగా జీవుల్లోనూ ఇంకా నిర్జీవుల్లోనూ కూడా మనకు బాహ్య వాతావరణంలో ఉండేటువంటి మూలకాలు కూడా మనకు జీవుల్లో విస్తరించి ఉండవచ్చు. కాకపోతే జీవుల్లో కర్బన సమ్మేళనాలుగా ముఖ్యంగా కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ లేదా కర్బనం, ఉదజని మరియు ఆమ్లజని అంటాం. కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ లాంటి మూలకాలు ఎక్కువ పరిమాణంలో మనకు జీవుల లోపల విస్తరించి ఉంటాయి. అందులో ఇంకా మనకు బాహ్య వాతావరణంలో కానీ లేదా సజీవుల్లో కానీ ఎక్కువగా మనకు కార్బన్ మరియు ఉదజని అనేది హైడ్రోజన్ అనేటువంటి మూలకాలు ఎక్కువ పరిమాణంలో విస్తరించి ఉంటాయనేది గమనించడం జరిగింది. అయితే ఆ రకంగా ఆ జీవుల లోపల లేదా ఆ వాతావరణం లోపల ఆ మూలకాలు ఉన్నాయా లేదా అని ఏ రకంగా తెలుసుకోవచ్చు? సాధారణంగా ఒక సజీవ కణజాలాన్ని మనం తీసుకొని వాటిలో ఏ మూలకాలు ఉన్నాయి, ఇంతకు మూలకాలు ఉన్నాయా, ఏ ఏ రకంగా ఉన్నాయనేటువంటి దాన్ని కోసం మనం చెప్పుకుంటే ఒక సజీవ కణజాలాన్ని తీసుకొని, అంటే ఏదో ఏదైనా ఒక ఆకు కూరగాయ కానీ లేదా జంతు కణజాలాల్లో ఉండేటువంటి ఏదైనా ఒక కణం, కణజాలం లేదా ఒక కాలేయ భాగం, ఏదో ఒక కణజాల భాగాన్ని తీసుకొని దాన్ని బాగా ఏంది ట్రైక్లోరో ఎసిటిక్ ఆమ్లం సిఎల్ త్రీ సిఓఓహెచ్ ట్రైక్లోరో ఎసిటిక్ ఆమ్లంతో కలిపి మనం బాగా ఒక కవ్వము అంటాం కదా, ఏంది రోల్, కవ్వం లోపల వేసి దాన్ని బాగా నూరినప్పుడు ఏంది సజీవ కణజాలాన్ని వేసినాం. ఆ తర్వాత ట్రైక్లోరో ఎసిటిక్ ఆమ్లాన్ని వేసి బాగా నూరినప్పుడు మనకు ఒక చిక్కని ద్రావణం తయారవుతుంది. ఆ ద్రావణాన్ని ఒక వడపోత కాగితం ద్వారా మనం వడపోస్తే మనకు ఏదైతే ట్రైక్లోరో ఎసిటిక్ ఆమ్లంలో కరిగినటువంటి అణువులన్నీ కూడా కిందికి వెళ్తాయి, ఇంకా కరగనివి మనకు ఒక ముద్దలాగా మిగులుతుంది. అంటే ఈ రకంగా రెండు రకాలుగా వేరు రెండు వేరు భాగాలను మనం చూడవచ్చు. అది ఒకటి ఆమ్లంలో కరిగేటువంటి భాగము, ఒకటి ఆమ్లంలో కరగనివి పై భాగంలోనే విస్తరించి ఉంటాయి. అంటే ఆమ్లంలో కరిగే భాగము, కరగని భాగంలో ఒకవేళ గమనిస్తే కరగని భాగాన్ని తిరిగి దీన్ని ఆమ్లంలో కరగని ముద్దలాంటి భాగాన్ని బాగా వేడి చేశామనుకోండి, వేడి చేస్తే ఏమవుతుంది? నీరు అనేటువంటిది ఆవిరైపోతుంది, హెచ్ టూ అనేటువంటిది వెళ్ళిపోతుంది, అంటే హైడ్రోజన్ ఆక్సిజన్ మనకు వెళ్ళిపోతుంది. అంతేకాకుండా పూర్తిగా మండిస్తే కార్బన్ డైఆక్సైడ్ కూడా వెళ్ళిపోతుంది. అంటే ఈ పొడిగా ఉన్నటువంటి ఆమ్లంలో కరగని భాగాన్ని వేడి చేస్తే నీరు బాగా వేడి చేసి మంట పెడితే మనకు నీటితో పాటు కార్బన్ డైఆక్సైడ్ అనేటువంటిది వేడిపోతుంది. ఇంకా వాయు రూపం లోపల ఈ, ఈ నీరు మరియు కార్బన్ డైఆక్సైడ్ వెళ్ళిపోయిన తర్వాత ఉన్నటువంటి ఆ బూడిదను ఆ బూడిదను మనం గమనిస్తే బూడిద లోపల కాల్షియం, మెగ్నీషియం లాంటి మూలకాలు విస్తరించి ఉంటాయి. అంటే ఈ రకంగా ఒక కణజాలాల్లో ఉండేటువంటి అంశాలను మనం అంచనా వేయవచ్చు. అదే ఆమ్లంలో కరిగేటువంటి వాటి లోపల హైడ్రోజన్, ఆక్సిజన్, క్లోరిన్ మరియు కార్బన్ లాంటి పదార్థాలు ఎక్కువగా ఇతర మూలకాలన్నీ కూడా మనకు ఈ ఆమ్లంలో కరిగేటువంటి మూలకాలు విస్తరించి ఉండవచ్చు. ఇకపోతే అలాంటి ఆ కర్బన సంయోగ సంయోగాలను లేదా కర్బన సమ్మేళనాలుగా విస్తరించి ఉన్నటువంటి ఆ మూలకాలను మనకు రసాయనిక శాస్త్రపరంగా వాటిని ఆల్డిహైడ్లు, కీటోన్లు అని పిలుస్తాం. కానీ మనం జీవశాస్త్రపరంగా అయితే అమైనో ఆమ్లాలు, న్యూక్లియోటైడ్ క్షారాలు, ఇంకా కొవ్వు ఆమ్లాలు, ఇంకా మొదలగు సమ్మేళనాలుగా మనము ఇది జీవశాస్త్రపరంగా చెప్పుకోవడం. అదే రసాయన శాస్త్రపరంగా అయితే ఆల్డిహైడ్లు, కీటోన్లు అని పిలుస్తారు. వాటిలో ఏర్పడేటువంటి బంధాలను, వాటికి అతుకున్నటువంటి అంశాలను ఆధారంగా. కానీ వాటిని అదే సంయోగ పదార్థాలని మనం జీవశాస్త్రపరంగా అమైనో ఆమ్లాలు, న్యూక్లియోటైడ్ క్షారాలు, ఇంకా కొవ్వు ఆమ్లాలు లాంటి పదాలను మనం వాడుతుంటాం. అయితే ఈ మూలకాలు మనకు భూ వాతావరణం లోపల, అదే జంతు మానవ శరీరం లోపల ఎలాంటి ఈ శాతాన్ని కలిగి ఉంటాయి, ఎంత పరిమాణాన్ని కలిగి ఉంటాయి అనేది ఈ పట్టిక లోపల మనం గమనిస్తే ఇక్కడ మూలకం, ఇక్కడ భార శాతం, ఇక్కడ భూపటలం లోపల మానవ శరీరం లోపల గమనిస్తే ఉదజని హైడ్రోజన్ అనేటువంటిది భూపటలంలో జీరో పాయింట్ వన్ ఫోర్ ఉంటే మానవ శరీరం లోపల జీరో పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. అదే కర్బనం కార్బన్ అనేటువంటిది భూపటలంలో జీరో పాయింట్ జీరో త్రీ ఉంటే మానవ శరీరం లోపల ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. అదే ఆక్సిజన్ అనేటువంటిది గమనిస్తే మనకు వాతావరణం లోపల భూపటలం లోపల ఫార్టీ సిక్స్ పాయింట్ సిక్స్ ఉంటే మానవ శరీరం లోపల సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటుంది. కానీ నత్రజని అనేటువంటిది చాలా తక్కువగా భూపటలంలో ఉంటుంది. అదే మానవ శరీరంలో అయితే త్రీ పాయింట్ త్రీ పర్సెంటేజ్ ఉంటుంది. ఇంకా సల్ఫర్ అనేటువంటిది zero point zero three percentage ఉంటే మనకు మానవ శరీరం లోపల జీరో పాయింట్ త్రీ ఉంటుంది. సోడియం అనేటువంటిది టూ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ భూపటలంలో ఉంటే మానవ శరీరంలో జీరో పాయింట్ టూ పర్సెంటేజ్ ఉంటుంది. కాల్షియం అనేటువంటిది భూపటలం లోపల త్రీ పాయింట్ సిక్స్ ఉంటే మానవ శరీరం లోపల వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది.
ఇంకా మెగ్నీషియం మూలకం అనేటువంటిది మా భూపటలం లోపల టూ పాయింట్ వన్ ఉంటే టూ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉంటే మానవ శరీరం లోపల జీరో పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉంటుంది. ఇంకా సిలికాన్ అనేటువంటిది భూపటలం లోపల twenty seven point seven percent ఉంటే మనకు మానవ శరీరం లోపల అసలు వాటి యొక్క ఉపేక్షణీయంగా అంటే అవి పరిగణలోకి తీసుకునేవిగా అంటే అవి ఇంచుమించుగా విస్తరించి ఉండవు అని చెప్పుకోవచ్చు సిలికాన్ లాంటి మూలకాలు. అంటే ఈ పట్టిక ఎందుకంటే భూ వాతావరణంలో మనకు అదే రకంగా మానవ శరీరంలో ఎలాంటి భేదాన్ని చూపిస్తున్నాయి మనకి ఎక్కడన్నా ఎంట్రన్స్లో అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్లాస్ లోపల ఈ అమైనో ఆమ్లాలు, న్యూక్లియోటైడ్ క్షారాలు, ఇంకా కొవ్వు ఆమ్లాలు, ఆ అంశాలు, ఆ వాటి యొక్క నిర్మాణాలు వేటిని కలిగి ఉంటే అమైనో ఆమ్లాలు అంటారు, ఇంకా న్యూక్లియోటైడ్ క్షారాలు ఏంటి అంటారు, ఇంకా కొవ్వు ఆమ్ల కొవ్వులు ఏ రకంగా ఉంటాయి అనే దాన్ని గమనించాలి.